Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఉసిరికాయలతో ఏం చేస్తున్నా తెలుసా? ఆమ్లా candle అయితే చేస్తున్నా. ఉసిరికాయతో అయితే మామూలుగా మనం అన్నం తిన్నాక టైంపాస్కి సోంపు ఎట్లా తింటాం అట్లా టైంపాస్కి అయితే పనికొస్తాయి. ఇవి వాటర్ ఎందుకు గారుతున్నాయి అంటురా? ఇవైతే మేడం వాళ్ళు అయితే ఫ్రీజర్లో అయితే పెట్టిర్రు, ఫ్రీజర్ అయితే చేసిర్రు. నేనైతే తీసుకొచ్చిన కొన్ని ఫ్రెష్గా ఉన్నప్పుడు అయితే చేసుకుంటే ఇంకా బాగుంటాయి అనుకో. ఇవైతే వేస్ట్ ఎందుకు చేసేయాలనేసి నేను ఏం చేసిందంటే వీటిని ఏం చేయాలో అర్థం కాలేదు. మొత్తం బరఫ్ ఉన్నట్టుండే, ఇట్లా రాయి ఉన్నట్టుండే. అవి అయితే తీసుకొచ్చి మంచిగా కొంచెం సేపు నార్మల్గా అయ్యాక వాటర్లో వేసి మళ్ళీ ఆ వాటర్లో నుంచి తీసి ఒక గిన్నెలో వేసుకొని ఇంక ఇక్కడ చూడండి ఎండ పొడకైతే కూర్చున్నా. రావటం రావటం వీటి పనే పట్టినా అనమాట. నాలుగు నాలుగు పీసులు అయితే చేసేసి దాని లోపల అయితే గింజ తీసి ఇవన్నీ అయితే పీసులు పీసులు అయితే తీసి మంచి మంచిగా ఉన్నాయి. మచ్చున్నాయి తీసుకోవద్దు, మచ్చున్నాయి అయితే మంచిగా ఉండవు, తొందరగా అయితే ఖరాబ్ అయితే. మచ్చలేని అయితే తీసుకొని మచ్చున్నాయి అయితే నేనైతే తీసి అయితే పక్కకైతే వేసేసిన. మచ్చలేని అయితే ఇట్లయితే కట్ చేసుకొని మంచిగా చూడండి ఇట్లా నీట్గా ఇంట్రెస్ట్ పెట్టి తీసుకోవాలా. ఇట్లా మళ్ళీ నీటు కట్ చేసిన, మళ్ళీ కడిగిన, వాష్ చేసి కూడా ఇట్లా ఎండకైతే పెట్టిన. దాని వాటర్ అంతా ఇట్లా దగ్గరకు అయితే అయిపోయింది, కొంచెం కలర్ అయితే చేంజ్ అయినాయి. ఈ వాటర్ అన్నీ అయితే ఇంకినాకైతే ఇంకోటి ఏం తెలుసా, ఇదైతే బరఫ్ అయి మెత్తగా అయింది కదా ఉసిరికాయ. ఇప్పుడు మన ఫ్రెష్గా ఉన్నాయి అయితే మనం ఇట్లా కట్ చేసి అయితే తీయలేము. అప్పుడు ఏం చేయాలంటే ఉడికిన నీళ్ళు అయితే బాగా కాగబెట్టాలి. నీళ్ళు కాగబెట్టి అయితే ఈ ఉసిరికాయలు అయితే అల్లేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకొని అయితే అల్లేసుకోవాలి. ఇప్పుడు నేను ఎందుకు వేయలేదంటారా, ఈ ఉసిరికాయలలో మొత్తం వాటర్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళైతే ఫ్రీజర్ చేసిర్రు కదా, అవి అయితే చల్లగా అయిపోయినాకైతే మెత్తగా అయిపోయినాయి. ఆ మెత్త వాటిని చూడండి నేనైతే ఇట్లా చేసేసిన. అవన్నీ ఇట్లా చేసి ఏం చేసిన అనుకుంటారు, మొత్తం ఆరబెట్టి మంచిగా అయితే వాష్ చేసుకొని కడుక్కొని మొత్తం అయితే ఎండపొడకైతే మంచిగా అయితే ఆ చన్నీళ్ళు వేసేస్తే ఆరబెట్టిన. మొత్తం వాటర్ ఇనికిపోయినాకైతే ఈ ప్లేట్లు అయితే వేసుకున్నా చూడండి. ప్లేట్లు వేసుకున్నాక ఏమైంది, ఆ నైట్ అయితే ఎండ మనకి సాయంత్రం దాకా అయితే ఎండ వచ్చింది. ఎండ అయిపోయినాక తీసి అయితే ఫ్రిడ్జ్లో అయితే నేను పెట్టేసిన. ఈరోజైతే చూడండి మాదైతే మటన్ కర్రీ, సండే కదా, సండే బ్లాక్ ఇది. ఈరోజైతే మటన్ కర్రీ చేస్తున్నా, ఆవులా క్యాండిల్స్ అయితే చేస్తున్నా చూడండి. మటన్ కర్రీ, మటన్ కూర, వైట్ రైస్. నేను దాని ప్రాసెస్ అయితే చెప్తున్నా కదా. ఇప్పుడు ఆ నైట్ అయితే నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన. మంచిగా వాటర్ అన్ని ఇనికిపోయినాక అవి కొంచెం గుంజుకున్నాకైతే ఫ్రిడ్జ్లో పెట్టిన. నెక్స్ట్ డే అయితే నేను పనికి పోయి వచ్చినాక మళ్ళీ ఎండకు పెట్టుకొని దాని చిలక అంతా తీసేసిన. చిలక అంటే పొట్టు అంతా మొత్తం తీసేసిన. ఇట్లా పట్టుకుంటే మనకు వచ్చేస్తుంది పొట్టు. మంచిగా పొట్టు తీసుకున్నా, మళ్ళీ మంచిగా ఆరబెట్టుకున్న, దగ్గరకు అయితే అయినా మంచిగా. నేనైతే చూడండి ఒక గిన్నె అయితే తీసుకున్నా, అలా వాటర్ అయితే పోసుకున్న. కళాయిలో కొంచెం మందం ఉండే కళాయి తీసుకోవాలా, స్టీల్ కళాయి అయితే తీసుకోవద్దు. ఏమవుతుందంటే ఎమ్మటే అడుగు అంటేస్తుంది. నేనైతే చూడండి వాటర్ అయితే పోస్తున్నా. వాటర్ని అయితే మంచిగా బాగా ఉడకనిచ్చిన. బాగా కాగినాక చక్కెర అయితే వేసిన. చక్కెర వేస్తే అవి ఏమవుతుంది, మనం పాకం అయినట్టు కావాలా. మరి ఫస్ట్ అయితే గట్టి పాకం కావద్దు. ఫస్ట్ అయితే నార్మల్ పాకం మామూలుగా కొంచెం వేడిగా అయింది అన్నట్టు ఉన్నాక తర్వాత ఈ ఉసిరికాయ ముక్కలు అయితే నేను తల్లేసిన. చూడండి ఇంత మంచిగా కావాలా. వీళ్ళైతే ఇక్కడ వేరే వాళ్ళ పక్కింటి వాళ్ళు ఏం చేసి తెలుసా, ఇది ఏంటిది జీడిపప్పు అన్నారు. అంత నీట్గా చేసుకోవాలా ఉసిరికాయలు. అప్పుడైతేనే 1 ఇయర్ దాకా కూడా ఖరాబ్ కావు, సంవత్సరం తినొచ్చు. మామూలు టైంలో నోట్లో వేసుకోవచ్చు. కొంచెం జ్వరం వచ్చినప్పుడు కట్టమిట్ట ఏమంటారు, తీయగా పుల్లగా ఉప్పుగా మొత్తం టైంపాస్ కూడా నోట్లో వేసుకుంటే అయితే మంచిగా ఉంటుంది. మీరైతే ట్రై చేసి అయితే నాకు కామెంట్ అయితే పెట్టండి. మేమైతే మస్తు తింటాం ఇవి. పోయిన సంవత్సరం కూడా అయితే చేసిన, ఇప్పుడైతే ఈ సంవత్సరం కూడా చేస్తున్నా. ఉసిరికాయలు వచ్చినప్పుడు ఎందుకు చేయలేదంటారా? నాకు ఉసిరికాయలు వచ్చిన టైంలో అయితే అప్పుడు కార్తీక మాసం టైంలో అయితే నాకైతే కొంచెం జ్వరం వచ్చి ఉండే, అప్పుడైతే చేయలేకపోయినా ఇంత ఇంట్రెస్ట్గా. దీనికైతే కొంచెం పని అయితే ఉంటుంది, ఇంట్రెస్ట్ పెట్టాలా, మంచి చిలక తీసుకోవాలా, మంచిగా టైం చూసుకొని చేసుకోవాలా వీటికి. చూడండి ఇక్కడ నిమ్మకాయలు అయితే పిండుతున్నా కదా, కట్టమిట్ట అన్న కదా, అక్కడ చక్కెర అయితే అయిపోతుంది. ఇక్కడైతే పులుపు కోసం అయితే నిమ్మకాయలు అయితే పిండుతున్నా. ఏంది కింద కూస్తున్నా అనుకుంటుర్రా? ఇక్కడ అయితే చూడండి నేను ఫ్లోర్కి అయితే రుద్దిన, మెత్తగా అయితే అవుతాయి. రసం అయితే కొంచెం చాలా చాలా రసం అయితే వస్తుంటుంది. చూడండి వీడు చూడండి వీడియో నన్ను తీయమాకంట, వాడిని తీయొద్దంట వీడియో, మళ్ళీ వీడియోకి అడ్డం వస్తుండు వీడు. వీడు ఎట్లా చేస్తాడంటే వీడు తీస్తాడంట ఈరోజు వీడియో. రోజు వీడియోగా తీసేది, ఈరోజు ఏమి యశు తీస్తాడు, లేదు నేను తీయాలనేసి వీడు చూడండి వీడియో మంచిగా రావద్దు నేను వాడిని అయితే తిట్టాలనేసి వీడైతే ఎట్లా అడ్డం వస్తుండో, ఎంత పోటీనో ఈ పిల్లలైతే. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళే టైంలో అయితే మార్నింగ్ కూడా ఒకటి నోట్లో వేసుకొని వెళ్తారు, వచ్చినాక ట్యూషన్కి వెళ్ళేటప్పుడు కూడా తింటారు. మంచిగా అయితే టైంపాస్కి అయితే పనికొస్తాయి అనుకో. నేనైతే హాఫ్ కిలో అయితే చేస్తున్నా, హాఫ్ కిలోకి కొంచెం ఎక్కువ ఉన్నాయి అనుకో. అవి మగ్గే కల్లా ఎంత అయితే పావు కిలో అయితే, ఇంత చక్కెర పడ్డా ఇంత ఏది పడ్డా కూడా పావు కిలోకి ఎక్కువ అయితే. ఇది ఆరాలంటే గట్టి పడాలంటే ఇవి 3 డేస్ 4 డేస్ అయిద్ది. నేనైతే ఇప్పుడైతే ఈరోజు చేసేదే పెట్టిన, నేనైతే మళ్ళీ ఒక షార్ట్ అయితే పెడతా చూడండి, షార్ట్ పెట్టుకుంటా. ఒక షార్ట్లో అయితే అవి ఎండినాకైతే మీకైతే చూపిస్తా. ఇప్పుడైతే ఫుల్లే చూపిస్తున్నా, ఇప్పుడు ట్రై చేసేది చూపిస్తున్నా. ఇంకెండిపోయినాకైతే మళ్ళీ అయితే నేనైతే మీతోనైతే షేర్ చేసుకుంటా. ఒక విషయం మీకు చెప్పడం మర్చిపోయినా, ఇవి ఆరబెట్టుకునేటప్పుడు ఈరోజైతే మొత్తం ఈ పాకంలో ఉండిపోతాయి. ఇవి ఆరబెట్టుకునే ముందు దీంట్లో మళ్ళా పైనంగా కొంచెం ఉప్పు కలుపుకోవాలా, మళ్ళా చక్కెర మిక్సీలో బట్టి పౌడర్ చేయాలా, ఆ పౌడర్ కలుపుకోవాలా. ఇంకా పులుపు అయితే మళ్ళీ ఇంకా అవసరం లేదు. నేనైతే 4 నిమ్మకాయల 5 నిమ్మకాయలు అయితే వేసిన. పులుపు కూడా ఉండాలా, ఎండిపోయినాక అన్నీ ఇరిగిపోతాయి, పులుపు చక్కెర అన్నీ ఇరిగిపోతాయి. ఇక్కడైతే ఈ పాకంలో నేను ఉప్పు కూడా వేసిన చూడండి, పాకంలో చక్కెర పాకంలో ఉప్పు వేసిన.
ఇప్పుడైతే ఈ ముక్కలు అయితే వేసుకుంటా చూడండి. వేసి అయితే నేను మళ్ళీ ఎమ్మటే తీసేస్తా, చాలా సేపు అయితే ఉండనియ్యను. ఎందుకంటే ఈ ఉప్పు కొంచెం షుగరే పట్టాలా, మళ్ళీ తర్వాత మళ్ళీ పెట్టాలా. ఈ వేడి వేడిగా ఒకసారి తీసి మళ్ళీ ఆరబెట్టి అంతలోకే మళ్ళీ ఆ వాటర్ ఉన్నాయి కదా, ఆ పాకాన్ని అయితే మంచిగా దగ్గరికి అయితే చేసుకోవాలా. ఇట్లా దగ్గరకు అయితే చేసుకొని దగ్గరకైతే చేసినాక ఏం చేయాలంటే లాస్ట్లో అయితే మళ్ళీ వేసేయాలి. ముక్కలు అయితే మంచిగా వేయాలి. అప్పుడు ఎట్లుంటుందంటే ముక్క పట్టుకుంటే ఇట్లా చక్కెర పాకం అయితే ఇట్లా సాగుతుంటుంది, అట్లయితే కావాలా. ఇవైతే నేనైతే తీసేస్తున్నా. తీసినాకైతే మళ్ళీ సిమ్లో అయితే పెడుతున్నా. సిమ్లో అయితే ఒక 10 మినిట్స్ అయితే ఉంచిన. ఇట్లా పొగలు వెళ్ళేదాకా ఉంచాల, ముక్క కొంచెం ఉడికినట్లుగా పడాలా. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పళ్ళు వచ్చే పిల్లగాళ్ళకు కూడా ఇవైతే మంచి మంచిగా ఉంటాయి. పుల్ల పుల్లగా, తీయ తీయగా, ఇట్లా ఉప్పు ఉప్పుగా అయితే మంచిగా అయితే ఉంటాయి. కట్టమిట్టగా అయితే బాగుంటాయి. ఇప్పుడు ఇప్పుడు పళ్ళు వచ్చిన పిల్లగాళ్ళు ఇట్లా ఊకే కొరుకుతారు కదా, అట్లా పిల్లగాళ్ళు అయితే అందరినీ కొరుకుతారు కదా చిన్న పిల్లగాళ్ళు. అటువంటి వాళ్ళకైతే ఈ ముక్కలు ఇచ్చేస్తే ఇట్లా తిన్నట్టు టైం పాస్గా మంచిగా అయితే ఉంటాయి. చూడండి కలర్ ఎట్లున్నాయో, తినబుద్ధి అవుతుంది, అంతా బాగుంటాయి. మీరైతే ట్రై చేసి అయితే చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే చేయకుండా వెళ్ళమాకండి. వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి. మీరు ఒక లైక్ వేస్తే ఈ వీడియో ఇంకొకరికి అయితే పోతుంది. మర్చిపోమాకండి. నేనైతే ఆరినాకైతే నేను మళ్ళీ ఒక షార్ట్ అయితే కంపల్సరీ పెడితే 3 డేస్లల్లో ఎట్లుంటాయి అంటే అట్లుంటాయి చూడండి. ఎండ కూడా అయితే గట్టిగా అయితే కొడుతుంది. ఇవైతే ఎండాకాలం అయితే మంచిగా ట్రై చేసుకోవాలా. ఉసిరికాయల కాలం వచ్చినప్పుడు కూడా అయితే మంచిగా ట్రై చేయాలా. ఇంక ఇక్కడ చూడండి పాకం ఎట్లా ఉడుకుతుందో, మన అరిసెల పాకం ఉడికినట్టు ఉడుకుతుంది కదా. కానీ చక్కెర పాకం ఇలా కలర్ మారింది ఏందంటవా, ఇందాక మనం ఉసిరికాయలు వేసినాం కదా, అదంతా కలర్ అంతా గుంజుకుందనమాట. అవైతే దగ్గర చేసిన. ఇంక ఇప్పుడైతే వేసేసిన. ఇదైతే కొంచెం సేపు అయితే వేసినాక చల్లగా అయితే అయినాక మళ్ళా నిమ్మకాయ రసం. ఇక్కడైతే కొంచెం అయితే ముక్కలకి పాకం అంతా పట్టేటట్టుగా అయితే దగ్గర కలుపుకొని చూడండి. వాటర్ అయితే ఉండొద్దు. ఇంకోటి ఏంటంటే కొంచెం మళ్ళీ ఉడికిద్ది కదా, మళ్ళీ ముక్కల వాటర్ అయితే ఇనుకుతుంది. అప్పుడైతే నిమ్మకాయ జ్యూస్ అయితే పోసుకోవాలా. నిమ్మకాయ జ్యూస్ అయితే మనం ఇందాకైతే పిండుకొని ఉంచుకున్నాం కదా రెడీగా. ఇక్కడ చూడండి ఎట్లయిపోయినాయో పీసెస్ అయితే చూడండి, కలర్ బాగున్నాయి కదా చేంజ్ అయితే. ఇప్పుడు నిమ్మకాయ రసం వేసుకోవాలా. మళ్ళీ కలర్ అయితే కొంచెం అయితే చేంజ్ అయితే అవుతుంది. మన ఆరినాకైతే ఇంకా బాగుంటాయి, తిన్నికైతే మస్తు ఉంటాయి. ఎవరెవరు కావాలో కామెంట్ అయితే పెట్టండి, మీరు ఎట్లా చేసిరో కామెంట్ పెట్టండి. నా వీడియోలు అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూస్తేనే కదా నేను ఏం చేసేది అర్థమవుతుంది మీకు. మొత్తం అయితే క్లారిటీగా అయితే చూడండి. చూస్తేనే ఫుల్ వీడియో చూస్తే మీకు నేను ఏం చేస్తున్నాను అర్థమవుతుంది. ఇక్కడైతే మళ్ళీ మీకు గ్యాస్ ముట్టించేది కూడా చూపిస్తున్నా. మళ్ళీ ఉడకాల, ఉడకపోతే అయితే ఖరాబ్ అయితే పులుపు అయితే పట్టదు. మళ్ళీ మంచిగా ఎండకైతే ఆరబెట్టుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీగా చక్కెర అయితే కలుపుకొని, చక్కెర పౌడర్ కలుపుకొని, ఉప్పు కలుపుకొని అయితే ఎండకైతే పెట్టుకోవాలి.